హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు చెల్లింపుల తాజా సమాచారం గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ విధానంపై ఉద్యోగులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులకు ఒక న్యాయం, ప్రజాప్రతినిధులకు ఒక న్యాయం అంటూ ఏపీ రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ప్రశ్నించారు. అనంతపురంలో విలేకరులతో మాట్లాడిన ఆయన ఉద్యోగుల పట్ల ప్రభుత్వాల వివక్షాపూరిత వైఖరిని ఎండగట్టారు. బొప్పరాజు వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్రభుత్వ ఉద్యోగులు ముప్పై సంవత్సరాలు పనిచేసిన వారికి పెన్షన్ ఇవ్వటం లేదని, కానీ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఒక్కసారి గెలిచిన ప్రతి ప్రజా ప్రతినిధులు ఒకటి కంటే ఎక్కువ పెన్షన్లు పొందుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఉపరాష్ట్రపతి వంటి ఉన్నత పదవుల్లో ఉన్నవారు కూడా అనేక పెన్షన్లు పొందుతున్నారని, ఇది ప్ర ప్రభుత్వ ఖజానాకు భారం కాదా అని ఆయన నిలదీశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి ద్వంద్వ విధానాలను ఎందుకు అనుసరిస్తున్నాయో అర్థం కావటం లేదని ఆయన అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ ఉపాధ్యాయ దినోత్సవం రోజున ఉద్యోగుల సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారని, దసరా కానుకగా ఒక డిఏ ప్రకటిస్తారని తాము ఆశిస్తున్నామని బొప్పరాజు పేర్కొన్నారు. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించిన పెండింగ్ బకాయిల విషయంలో ప్రభుత్వం నుండి న్యాయం జరగాలని ఆయన డిమాండ్ చేశారు. రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు మరోసారి మాట్లాడుతూ ఉద్యోగుల ఆశలు అడియాసలు అవుతున్నాయని మండిపడ్డారు. ప్రభుత్వం నుంచి న్యాయంగా రావాల్సిన వాటి కోసం ఉద్యోగులు రోడ్లు ఎక్కుతున్నారని, కూటమి ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర అవుతున్నా కూడా ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ఇప్పటివరకు ఒక్క డిఏ కూడా ఇవ్వలేదని ఆయన విమర్శించారు. ఆర్థికేతర అంశాలను కూడా పరిష్కరించలేదని తెలిపారు. అనంతరం అనంతపురంలోని జిల్లా రెవెన్యూ ఉద్యోగుల సంఘ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన ఆయన పీఆర్సీ, డీఏ బకాయిలు మరియు పెండింగ్ డీఏల కోసం ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్నారని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాదిన్నర దాటుతున్నా కనీసం ఒక డీఏ కూడా ఇవ్వలేదని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికే ఉద్యోగులకు ప్రభుత్వం కొన్ని వేల కోట్ల రూపాయలు, సుమారుగా ముప్పై వేల కోట్ల రూపాయల వరకు చెల్లించాల్సి ఉందని, ఇప్పుడు ఇవి కూడా పెండింగ్లో పెడితే బకాయిలు ఇంకా ఎన్ని వేల కోట్ల రూపాయలకు చేరుతాయోనని ఉద్యోగుల్లో తీవ్ర ఆందోళన ఉందని బొప్పరాజు తెలిపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఈ ఆందోళనను తొలగించే ప్రక్రియను దసరా కానుకగా ఏమన్నా ప్రకటిస్తారేమోనని తాము ఆశగా ఎదురు చూస్తున్నామని ఆయన అన్నారు. డిమాండ్ల సాధనకు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు సైతం రోడ్లెక్కుతున్నారని, అదేవిధంగా కాంట్రాక్టు ఉద్యోగులు కూడా అదే బాటలో నడుస్తున్నారని ఆయన చెప్పారు. దసరాకు సంబంధించిన ఉద్యోగులకు పెండింగ్ బకాయిలు కొంతవరకైనా తీరుస్తారేమోనని ముఖ్యమంత్రి ఉపాధ్యాయ దినోత్సవం రోజున చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో ఉద్యోగులు ఎంతో ఆశగా ఎదురుచూస్తున్నారని బొప్పరాజు వెంకటేశ్వర్లు స్పష్టం చేశారు.